హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి నిషిందంటే సెకండ్ వీడియో వాస్తులో ఇది సెకండ్ వీడియో ఫ్రెండ్స్. ఏమి నిషిందంటే ఇది ఆగ్నేయం గురించి నైరుత్యం గురించి చెప్పినాను కదా, ఇప్పుడు ఈశాన్యం గురించి చెప్తాను చూడండి. ఈశాన్యంలో చిన్న బరువు కూడా వేయకూడదు ఫ్రెండ్స్, సాసులు గింజంత బరువు కూడా వేయకూడదు, పరగడ్డంత బరువు కూడా ఏమి వేయకూడదు అనేసి అంటాము. వాస్తు గురించి అది అట్లే ఉండేది. కానీ ఇదంతా అవుట్ సైడ్ కానీ ఇన్సైడ్ కానీ ఏమి కూడా వేయకూడదు, చెత్త వేయకూడదు, యాది ధూళి దూసిద యాది డస్ట్ ఏమి ఉండకూడదు. ఇక్కడ అంత నీట్గా దీన్ని పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ నీళ్ళు వాడచ్చును, ఎంత నీళ్ళు కావాలన్నా వాడచ్చు. అంత బట్టలు ఉతికేది రాయేసుకోకూడదు. తిరిగా ఇక్కడ స్టోన్ పెద్దగా ఇంటి దగ్గర వెయిట్ వేయకూడదు, ఏమి వేయకుండా ఈ లెవెల్కి జీరో లెవెల్కి ఈ ఫ్లోరింగ్ ఏముందో ఆ లెవెల్కే పెట్టుకొని బట్టలు ఉతికేది కానీ సామాన్లు కడిగేది కానీ ఏమైనా చేసుకుంటే నీళ్ళు వాడితే మంచిది. ఇది వచ్చేసింది. దీనికన్నా వాయువులా దీనికి ఆపోజిట్లో ఉంది కదా, దీంట్లో వచ్చేసి టాయిలెట్ వాష్రూమ్స్ అంతా కూడా బట్టలు ఉతికేది ఏం కావాలన్నా ఇది ఎంత నీళ్ళు వాడతామో ఇంటికి అంత మంచిది, అంత దుడ్లు వస్తుంది. ఆ దుడ్లు కూడా ఉలుస్తుంది, ఉలిపిస్తారు, ఉలిపించే మైండ్ మనస్తత్వం వస్తుంది, ఉలిపించే ఒక రీజన్స్ కూడా మనకి బాగా బాగా వస్తుంది. దాంట్లో వచ్చేసి ఎట్లా ఉలిపియాలా ఏం చేయాలా అని చెప్పేసి మనిషికి మంచి థాట్స్ వచ్చి దుడ్లు బాగా ఉలుస్తుంది. ఇది వచ్చేసి దాన్ని ఇంకా ఈ వాయువులా ఎన్ని వాష్రూమ్స్ బాత్రూమ్స్ నీళ్ళు వా ఎంత నీళ్ళు వాడితే అంత మంచిది ఫ్రెండ్స్. ఈడొచ్చి దాన్ని ఇంకా ఈ ఈడ నీళ్ళు వాడేది పెట్టుకుండా ఈడొచ్చేసి ఈడొచ్చేసి ఏమీ చేయకూడదు. ఇక్కడ నీళ్ళు నీళ్ళు వాడితే పర్వాలేదు, చాలా ఇది చెప్పులు ఇడిసేది వాడు ఈడే డోర్ ఉంటుంది, ఈశాన్యంలో ఈ డోర్ ఉంటుంది, ఈడ పూర్వ ఈశాన్యంలో ఈ డోర్ ఉంటుంది వచ్చేసిందే. ఈడ చెప్పులు ఇడిసేస్తాం, వాకిలి దగ్గర వచ్చిన తక్షణం చెప్పులు ఇడిసేస్తాం. వాడు చెప్పులు ఇడకూడదు, చెప్పులు సైడ్లోకి ఇడుచుకోనాలా. చెప్పులు ఇడిస్తే ఏమవుతుంది ఎక్కడైతుంది అని చెప్తాను వచ్చేసి. అందక ఈడొచ్చి ఒక చిన్న ఫోటో పెట్టుకొని కావాలంటే వెయిట్ ఉండే దేవుడు అంతా కూడా పెట్టుకూడదు. ఈడ చిన్న ఫోటో పెట్టుకొనేసి కావాలంటే మొక్కొచ్చును, ఉద్బత్తి అంటే ఇచ్చును, సాంబ్రాణి అంటే ఇచ్చును. ఎప్పుడు కూడా ఇదే ఈశ్వరు ఉండే జాగా కాబట్టి, వాసు పురుషుని తల ఉండే జాగా కాబట్టి ఇది మంచిది. ఇక్కడ సొంపు పెద్ద పెద్ద సొంపులు కూడా తవ్వుకొని వచ్చినాడు వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటే సొంపు పెట్టుకుంటే జిప్పుడు జిల్లని ఉంటుంది ఇల్లు. ఎంత ఇక్కడ ఎంత నీళ్ళు పెడతామో ఎంత చల్లగా ఉంటుందో ఇంట్లో కూడా అందరూ అట్లే ఉంటుంది, మనస్తత్వం కూడా అట్లే ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది. ఆ మాదిరి ఈశాన్యం వచ్చి ఇది వచ్చేసి ఫుల్ వాటర్ వాటర్ ఎంతనా వాడచ్చు. ఇక్కడ ఎంత నీళ్ళు వాడతారో ఇక్కడ వచ్చేసి అది దాని గురించి ఇంట్లో ఎట్లుంటుంది పరిస్థితి అని చెప్పి తెలుస్తుంది. దుడ్లు వీళ్ళకి బాగా వస్తూ ఉంటుంది, ఎంత దుడ్లు వచ్చింది కాకుండా ఉలుస్తుంది, దాంట్లో మంచి ఇదవుతుంది, ఇంట్లో ఇంప్రూవ్ అవుతుంది. ఇదన్నీ కూడా కరెక్టా కాదా అని చెప్పేసి ఆగ్నేయం గురించి చెప్పినాను, నైరుత్యం గురించి చెప్పినాను, ఈశాన్యం చెప్పినాను, వాయువ్యం చెప్పినాను ఫ్రెండ్స్. ఇదన్నీ కూడా నేను చెప్పినది కరెక్టా కాదా అని చెప్పేసి కమెంట్స్లో పెడతారంటే నేను ఇంకా వేరే వేరే కూడా చెప్తాను. మీ ఇంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ అవుతా ఉంది, దాన్ని మీరు ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్ వచ్చేసి. దాన్ని ఇంకా నా వీడియోస్ చూసి కమెంట్స్ పెట్టండి. మీ ఇంట్లో మీరు ఎట్లెట్లు ఇసేస్తుంటారు, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉందా, మంచిది అవుతా ఉందా, ఏమవుతా ఉంది అని కమెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో ఇంతవరకు చూసిన దానికి చాలా thanks friends, thank you so much.